Good morning, welcome back to M M Z RUCHULU ఛానల్కి. బాగున్నారు అందరూ? బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అయితే పిల్లలు బయట నుంచి మ్యాగీ టేస్ట్ కావాలి, లేదా షవర్మా కావాలి, లేదా చిప్స్ కావాలి అని అల్లరి చేస్తే, అంటే అలాంటి టేస్ట్కి అలవాటు పడి బయటికి తీసుకెళ్ళండి. ఇప్పుడు బయటి వస్తువులే కావాలి అని అనుకుంటే నిమిషాలలో మ్యాగీ తినిపించకుండా అదే టేస్ట్తో ఇలా కొంచెం హెల్తీగా చేసి ఇవ్వండి, తప్పకుండా వింటారు. ఇది కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. సో ఇదిగోండి, నేను ఇంట్లో ఫ్లేవర్ లేని ఓట్స్ అండి, ఏ ఫ్లేవర్ ఉన్నా no problem. Oats, so oats healthy కాబట్టి ఇవి తీసుకున్నాను ఓట్స్. సో తీసుకున్న తర్వాత చాలా పిల్లలకు కూడా చాలా నచ్చుతుందండి. అండ్ పెద్దలకి ఇవ్వాలంటే కొద్దిగా మసాలా అవాయిడ్ చేసి ఇవ్వాలి. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. తర్వాత జీలకర్ర ఆవాలు వేసాను. తర్వాత వెల్లుల్లి రెబ్బలు మీకు నచ్చితేనే వేసుకోండి. తర్వాత పచ్చిమిరపకాయలు అండి, చిన్నపిల్లలు తినేది ఉంటే పచ్చిమిరపకాయలు అవాయిడ్ చేయండి, ఎందుకంటే వాళ్ళు బాగా తింటారు కాబట్టి పచ్చిమిరపకాయలు మధ్యలో డిస్టర్బెన్స్ చేస్తాయి. తర్వాత క్యారెట్ ముక్కలు, మీ దగ్గర ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో వెజిటేబుల్స్, బఠానీలు కానీ క్యాప్సికమ్ కానీ వేసుకోవచ్చు. నా దగ్గర ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో అవే వేస్తున్నాను. ఇంకా హెల్తీగా కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేయండి, పిల్లలు తినాలి అని మీరు అనుకుంటే. సో కొద్దిగా ఉల్లిపాయలు మరీ గోల్డెన్ కలర్ రాకుండా కొంచెం మెత్తబడే వరకు ఫ్రై చేయండి. కరివేపాకు అండ్ టమాటా ముక్కలు వేయండి. సో ఈ టమాటాలు కొద్దిగా గట్టిగా ఉన్నాయండి, కొంచెం టైం పడుతుంది మెత్తగా వరకు. తర్వాత పసుపు, కారం, ఉప్పు కొద్ది క్వాంటిటీలో వేయండి. అంటే మీరు ఓట్స్ ఏ క్వాంటిటీలో తీసుకుంటున్నారో దాన్ని బట్టి ఇవి చేసుకోండి. మీ దగ్గర ఎవి వెజిటేబుల్స్ ఉంటే బీన్స్ అవన్నీ వేస్తే కూడా చాలా బాగుంటాయి, చాలా హెల్తీ కూడా. సో ఎప్పుడు ఇలా ఓట్స్ వేయండి, చాలా తొందరగా అయ్యే రెసిపీ అండి. అండ్ బయట టేస్ట్ దొరుకుతుంది అండ్ హెల్తీ కూడా. మానేస్తారు చూడండి మీరు బయట ఎంతైనా మనం ఇంట్లో మసాలాలు వెయ్యం కాబట్టి బయట కొంచెం రుచిగా ఉంటాయి కాబట్టి ఎలా ఉన్నా తినాలనిపిస్తుంది. సో ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కాబట్టి బయట నుంచి అవాయిడ్ చేసి ఇంట్లోనే అదే టేస్ట్తో చేయండి. ఇదిగోండి, తర్వాత వాటర్ వేసుకోండి. అంటే మీకు ఏ కన్సిస్టెన్సీలో కావాలో దాన్ని బట్టి వాటర్ వేసుకోండి. అంటే చా ఇలా సూప్ లాగా తింటారా పిల్లలు, లేదా గట్టిగా తింటారా, ఎలా ఇష్టపడతారు? ఇప్పుడు ఇంటిల్లా పది ఒక్క పదిహేను రూపాయల ప్యాకెట్ తీసుకొని వస్తే ఒక్కరికి అవుతుందండి. ఇలా చేస్తే ఇంటిల్ల మొత్తం ఇంట్లో వాళ్ళకి అవుతుంది. ఇలా కొన్ని ఓట్స్తో సూపర్గా అవుతుంది. ఇప్పుడు ఫైవ్ రూపీస్ మ్యాగీ ప్యాకెట్ తీసుకుంటున్నాను నేను, మ్యాగీ మసాలా. సో జస్ట్ వాసన రావడానికే అందులో నుంచి కొంచెం తీసేసి నేను పెద్దవాళ్ళ కోసమని పెట్టానండి. ఈ మ్యాగీ మసాలా వేయట్లేదు పెద్దవాళ్ళకి. సో ఇదిగోండి, ఒక రెండు మ్యాగీ మసాలా వేసాను. మనకు మ్యాగీ ఓట్స్, మనకు మసాలా ఓట్స్ దొరుకుతాయండి. కాకపోతే అవి ఫిఫ్టీన్ రూపీస్ ఏమో ఉంటాయి, ఒక్కరికి ఒక కప్ అంత అవుతుంది. చూసారా, ఇంతమంది ఓట్స్లో, ఇంత ఓట్స్లో ఇంతమందికి అవుతుంది. ఇంకా నేను కొంచెం గట్టిగా చేస్తున్నాను ఈరోజు, ఇలా ఇష్టపడతారు మా ఇంట్లో.
అంతేనండి, మన గుమగుమలాడే masala oats రెడీ అయిపోయాయి జస్ట్ ఫైవ్ రూపీస్ మ్యాగీ మసాలాతో. సో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. పిల్లలకి ఇలా బయటి టేస్ట్ కావాలంటే బయటి టేస్ట్ ఇంట్లో చేసి ఇవ్వండి. ఓట్స్ చాలా హెల్తీ కాబట్టి అందులో ఇంకా చాలా వెజిటేబుల్స్ పిల్లలకు కనిపించకుండా మెత్తగా ఉడికేటట్టు చేసి ఇలా చేసి ఇవ్వండి. లట్ట లట్ట తాగేస్తారు, తినేస్తారు. ఇంకా మీరు వండుకోవడమా, మీకు ఏ మోడల్లో కావాలో మీరే చేసుకోవచ్చు. చూసారా, చాలా చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. పక్కకున్న బెల్ ఐకాన్ని మాత్రం తప్పకుండా నొక్కండి. ఇంకా నేను తీస్తున్న నోటిఫికేషన్ మీ వరకు వస్తాయి.